రాజ్నాథ్ సింగ్ ప్రకారము పాకిస్తాన్లో పొలిటికల్ అన్సర్టనిటీ వస్తుంది. ప్రభుత్వము కూలిపోయి ఇంకో రకంగా ప్రభుత్వం ఏర్పడవచ్చు, లేదా మొత్తం అంతా ఆర్మీ కంట్రోల్కి వెళ్ళవచ్చు, ఏ విధంగానే జరగవచ్చు, జరగకపోవచ్చు కూడా. ఆయన అంచనా వేసింది ఈ రకంగా. తర్వాత రెండోది, ఆయన మళ్ళీ దోహరాయించిన విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ ఇంకా ఖతం కాలేదు, ఇంకా అయిపోలేదు, అది కొనసాగుతోంది, దాన్ని ప్రస్తుతము అట్లా కొనసాగుతోంది అని మాత్రమే చెప్పాడు. మనము ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ అది కాసేపు అట్లా పాస్ చేసి పెట్టి ఉంచారు అని అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడి నుంచి ఎటువంటి యాక్టివిటీ పాకిస్తాన్ నుంచి భారతదేశంలోకి లేదు ప్రస్తుతం. ప్రస్తుతం వరకు పహల్గాం తర్వాత ఏ ఎటువంటి యాక్టివిటీ లేదు. ఒకవేళ అటువంటి యాక్టివిటీ ఏమన్నా జరిగితే అప్పుడు మళ్ళీ ఆపరేషన్ సింధూరు విజృంభించి ఇంకో రకంగా ఇంకో లెవెల్లో అది వెళ్ళి పాకిస్తాన్ని సర్వనాశనం చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఇరాన్లో ఏదైతే ఇరాన్ అమెరికా ఇజ్రాయెల్ మధ్యలో ఏదైతే యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధం వల్ల కొత్త టెర్రరిస్ట్ గ్రూప్స్ పుట్టే ఛాన్స్ ఉంది, లేదా ఆల్రెడీ ఉన్న పెద్ద పెద్ద గ్రూప్స్ హౌతీ లాంటివి ఏవైతే ఉన్నాయో ఆ గ్రూప్స్ అన్నీ కూడా బలోపేతమయ్యి విశ్వవ్యాప్తంగా అవి వెళ్ళే ఛాన్సెస్ కూడా పెరుగుతున్నాయి. అవి ఏ రకంగా వెళ్తాయి అన్నది, ఏ రకంగా అది రూపుదిద్దుకుంటుంది అన్నది మనకి కాలమే సమాధానం చెప్తుంది. అది పెద్ద ఎంతో దూరం అవసరం లేదు, మనకు టూ వీక్స్, ఒక రెండు వారాలు లేదా మూడు వారాల్లో మొత్తం అంతా మనకి పిక్చర్ అన్నది మనం మొహం ముందర మన కళ్ళ ముందరకు వచ్చేస్తుంది. నాలుగు ఉస్మానియా బిస్కెట్లు ఒక ఛాయ్కి, లేదు అంటే ఒక ప్లేట్ బిర్యానీకి పడిపోయిన ఆసిమ్ మునీరు ఒక పిడిబాకుని ఇరాన్ వీపులో దింపాడు, వెన్నులో దింపాడు. ఎందుకంటే ఈ విధంగా ఇరాన్ ఈ విధంగా ఉంటే ఈ వెనకాల సైడ్ మీకు పాకిస్తాన్ ఉంటుంది, దానికి కావాల్సిన దాని మిగతా ముస్లిం ఉమ్మా ఏదైతే ఉందో ముందరికి ఇట్లా ఉంటాయి, బహ్రెయిన్ కానివ్వండి, ఈజిప్ట్ కానివ్వండి, అవన్నీ ఇట్లా ముందరికి ఉంటాయి. వెనకాల ఉంటుంది కరెక్ట్గా పాకిస్తాన్. పాకిస్తాన్ కరెక్ట్గా దాని వీపులో బాకు దింపినట్టే జరిగిందనమాట. అది ఎంత మాత్రము ఇరాన్ ఊహించలేదా అంటే తప్పకుండా ఊహించింది. కాకపోతే ఇంత ఘోరంగా ఇంత త్వరగా దింపుతుందని మాత్రము ఎవరు ఊహించలేకపోయారు. ఇటువంటి పరిస్థితిని ట్రంప్ ఊహించలేకపోతాడు, అమెరికా ఊహించలేకపోతుందా? ఎందుకంటే ట్రంప్ అన్నది ఒక వ్యక్తి మాత్రమే. రేపు పొద్దున ట్రంప్ వెళ్ళి అక్కడ ఇంకొక వ్యక్తి రావచ్చు, అక్కడ ఇంకొక వ్యక్తి రావచ్చు, ఎవరన్నా రావచ్చు. ట్రంప్ ఒక అధ్యక్షుడు మాత్రమే. అఫ్ కోర్స్ అతను అమెరికాని లీడ్ చేస్తున్నాడు అంతే తప్పించి అమెరికా ఆలోచన, అమెరికా స్ట్రాటజీ అది అంతా అమెరికాకు సంబంధించి కొన్ని దశాబ్దాలుగా అది కొనసాగించుకుంటూ వస్తుంది, అదే కొనసాగుతుంది. ఆ మాత్రము అమెరికా ఊహించలేదా? శుభ్రంగా ఊహించగలుగుతుంది, ఖచ్చితంగా ఊహించగలుగుతుంది.
ఎంత దేశద్రోహి, ఎంత నమ్మక ద్రోహి అన్నది అది మనం ఇక్కడ గ్రహించవచ్చు. అదే విషయాన్ని అమెరికా కూడా గ్రహించి ఉంటుంది. ఆల్రెడీ ఇదే విషయంలో మనకి ఎయిటీస్లో జియా ఉల్ గాని జియా ఉల్ హక్ కానివ్వండి, ముషర్రఫ్ తోటి ఈ ట్వంటీ ట్వంటీస్లో రెండు వేల దశకంలో ఏదైతే ఉందో అప్పుడు ముషర్రఫ్ తోటి కానివ్వండి, చక్కగా అమెరికా వాళ్ళని యూటిలైజ్ చేసుకుని వాళ్ళతోటి పని తీసుకుంది, తర్వాత వాళ్ళని ఎళ్ళగొట్టింది. సేమ్ వాళ్ళతోటి ఏం జరిగిందో ప్రస్తుతం వీళ్ళతోటి వీటితోటి కూడా అదే, ఆసిమ్ మునీర్తో కూడా అదే జరుగుతుంది. ఆసిమ్ మునీర్ని ప్రస్తుతం ఈ రకంగా దగ్గరికి తీసుకుంది అంటే మాత్రం పాకిస్తాన్లో రక్తం పారినట్టే, పాకిస్తాన్లో రక్తం పారినట్టే. పాకిస్తాన్ అధ్యక్షులు లేదా పాలకులు ఎవరైతే పై పొజిషన్లో ఉన్నారో వాళ్ళ పాకెట్స్ నిండినట్టే. కొంత చిల్లర వాళ్ళకి పాడేస్తే వాళ్ళు ఎంతటి పనికైనా సిద్ధపడతారు, దేనికైనా సిద్ధపడతారు. ఏ పని ఎందుకు ఇప్పుడు ఇరాన్ని తీసుకొచ్చి నడి రోడ్లో నిల్చో క్రాస్ రోడ్స్లో నిల్చోబెట్టారు పాకిస్తానీలు. పాకిస్తానీ గగనతలం కానీ పాకి పాకిస్తాన్ భూభాగం కానీ అమెరికా విచ్చలవిడిగా హ్యాపీగా యూజ్ చేసుకుంటుంది. పాకిస్తాన్ ఎవరు ఏం మాట్లాడలేకపోతుంది. దీనికోసమే ఆయన ట్రంప్ పాకిస్తాన్ తీసి దగ్గర తీసి దువ్వుతున్నాడు అని చెప్పేసి విశ్లేషకులు ఒక అంచనా వేస్తున్నారు. అది మనకి ఒక ఒక్కొక్కసారి నిజమే అనిపిస్తుంది, ఇంకొకసారి ట్రంప్ తన సొంత ఆలోచన, తన సొంత ఒక కార్యాచరణ ఉంది, దాన్ని ఉపయోగించుకు దానికోసం అని చెప్పేసి పాకిస్తాన్ దగ్గర తీసుకున్నట్టు కూడా అనిపిస్తుంది. ఏదైనా కావచ్చు, మొత్తానికైతే పాకిస్తాన్ ప్రస్తుతం అమెరికాకు దగ్గరగా ఉంది. దానికి పాకిస్తాన్ కూడా సహకరిస్తోంది. ఎవరి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంత మాత్రం నమ్మకం లేదు, కానీ ఒకళ్ళతో ఇద్దరు సమాంతరంగా సాగిపోతున్నారు. ఇరాను ఏదైతే ఇప్పుడు ఫైట్ బ్యాక్ చేస్తోందో, ఇంతకు ముందర స్టార్టింగ్లో అంటే మనకి ఇజ్రాయెల్ తోటి యుద్ధం స్టార్ట్ చేసినప్పుడు ఎంతైతే శక్తివంతంగా అది ఫైట్ బ్యాక్ చేసిందో ఇప్పుడు అంత శక్తివంతంగా తయారు చేయలేకపోతుంది. ఎందువల్ల అంటే ఆల్రెడీ ఇజ్రాయెల్ వాళ్ళ ఆయుధాగారాల్ని కానివ్వండి, ఆయుధాల్ని లాంచ్ చేసే ప్రదేశాలు కానీ వాటిని అన్ని సర్వనాశనం చేసింది. అది ఎంత సరిహద్దు వెంబడ ఉన్న మొత్తం అన్ని లాంచ్ ప్యాడ్స్ అన్నీ కూడా నాశనమైనవి. అది మెల్లిగా వెనక్కి జరుగుతూ వెళ్తుంది. అంత దూరం నుంచి అవి లాంచ్ చేయాలి, అవన్నీ ఎగిరేయాలి అంటే అంత రేంజ్ ఉన్న రాకెట్స్ ఇరాన్ దగ్గర ఉండాలి. అంత రాకెట్స్ లేకపోతే మాత్రము అది తొందరగానే యుద్ధ యుద్ధ వ్యూహం నుంచి బయటకు వచ్చేయడం జరుగుతుంది. వీటన్నిటికీ రీజను ఇరాన్ గ్రహించింది పాకిస్తాన్. పాకిస్తాన్ వల్ల మాత్రమే ఇదంతా జరిగింది. పాకిస్తాన్ ఏదో రకంగా దెబ్బతీయాలి అని చెప్పేసి అది మనసులో విపరీతంగా ఆలోచిస్తుంది. దానికోసం అని చెప్పేసి అది ప్రస్తుతము ఇండియాని అప్రోచ్ అయింది. హై లెవెల్లో మీటింగ్ జరిగింది. అది ఏం జరిగింది ఏదో, ఒకవేళ వస్తే కనుక అది ఏముంటుంది అన్నది మనం ఒకసారి ఊహించుకో ఊహించడానికి ఐడియా వస్తుంది. అది ఏంటి అన్నది కొంచెం దానికి టైం కావాలి.
తర్వాత ముందరే అనుకున్నాం కదా, ఈ పాకిస్తాన్లో అధికార మార్పిడి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడున్న గవర్నమెంట్ పోతుంది. ఆల్రెడీ ఒకసారి ఎన్నుకోబడ్డ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్, ఎవరైతే ఎన్నుకోబడ్డ అధ్యక్షుడు వాడైతే ఉన్నాడో వాడు జైల్లో ఉన్నాడు. ఎవరైతే ఎవరికైతే డిపాజిట్ కూడా రాలేదో వాడు దేశాన్ని ఏలుతున్నాడు. వాడు పీఠంలోకి రావచ్చు, పీఠంలోకి వచ్చి దేశాన్ని ఏ రకంగా నడుపుతాడు ఏంటి అనేది చెప్పలేము. ఆసిమ్ మునీర్ జరగచ్చు, ఆసిమ్ మునీర్ ప్లేస్లో ఇంకొకళ్ళు రావచ్చు. ఎవరు అనేది ముగ్గురు నలుగురు పేర్లు చెప్తున్నారు, ముగ్గురు నలుగురు ఎవరన్నా అయి ఉండొచ్చు.